సంవత్సరానికి ప్రజలపై 15,485 కోట్ల స్మార్ట్ మీటర్ల భారం మోపిన కూటమి ప్రభుత్వం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఏడాది కాలంలో విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో 15,485 కోట్ల భారం ప్రజలపై మోపింది. అంతేకాక గృహాలకు స్మార్ట్ మీటర్లను బిగించేందుకు కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని సిపిఐ నాయకులు విమర్శించారు. స్మార్ట్ మీటర్ల ఏర్పాటును ఉపసంహరించుకోవాలని, ఆదానితో జరిగిన సోలార్ విద్యుత్ ఒప్పందాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ మునెప్ప మాట్లాడారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, మీటర్లు, స్మార్ట్ మీటర్లను బిగించే విధానాన్ని, బిగించే విధానాన్ని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ, CPI. ఈరోజు విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని.
ఓకేనా?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, స్మార్ట్ మీటర్లను ఎత్తివేయాలని, అదేవిధంగా సెకి ఒప్పందాన్ని రద్దు చేయాలనేటువంటి ప్రధానమైన డిమాండ్లతో ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీగా ధర్నాలు చేస్తున్నాం. మరి ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారాల మీద భారాలు మోపి ప్రజలు నడ్డి విరుస్తున్నారు. మేము అధికారం లేకొస్తే విద్యుత్ ఛార్జీలను పెంచమని చెప్పేసి, అదేవిధంగా స్మార్ట్ మీటర్లను బిగించము, స్మార్ట్ మీటర్లు బిగిస్తే దాన్ని పగలగొట్టండి అని చెప్పేసి చెప్పినటువంటి మరి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ అధికారం లేకొచ్చిన తర్వాత ఈరోజు మరి స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ప్రజలపై భారాలు మోపుతున్నారు. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరు మీద ఇప్పటికే వీళ్ళు అధికారం లేకొచ్చి సంవత్సరం కాలంలో మూడు సార్లు మరి విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. తక్షణమే పెంచినటువంటి ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలని ప్రజలపై భారం పడకుండా రద్దు చేయాలి.